అర్ధరాత్రి ఆకాశం పూర్తిగా నల్లటి దుప్పటి కప్పుకున్నట్లుగా ఉంది. నగరం అంతా విద్యుత్ వెలుగులతో నిండిపోయింది. అకస్మాత్తుగా ఆ అర్ధరాత్రి ఆకాశంలో అద్భుతం జరిగింది. నింగు నుంచి అగ్నిగోళం నేల రాలుతుందా అన్నట్లుగా ఉల్కపాతం భూమి వైపు దూసుకొచ్చింది. ఆ సమయంలో నగరమంతా నీలం రంగు వెలుగులతో నిండిపోయింది. ఖగోళంలో జరిగే ఈ అద్భుత దృశ్యాన్ని కెమెరాలో రికార్డ్ చేసింది ఓ యువతి. అది కాకతాళీయంగా జరిగింది. తన ఫ్రెండ్స్తో బయటకొచ్చిన యువతి సెల్ఫీకి ఫోజులిచ్చిన ఆ క్షణమే ఉల్క నేల రాలింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతోంది. ఆ ఉల్క సౌర మండలంలో ఓ శిథిల పదార్థమని, ఉల్కపాతంలో చిన్న ముక్క మండి భూమిపైకి దూసుకొచ్చినట్లు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ పరిశోధకులు ధృవీకరించారు. ఈ అద్భుత ఘటన 2024లో పోర్చుగల్లో జరిగింది. పోర్చుగల్లోని పలు ప్రాంతాల్లో ఈ అద్భుత దృశ్యం కనిపించింది. ఈ ఉల్కపాతం కదలికలు కెమెరాలో స్పష్టంగా కనిపించాయి. అట్లాంటిక్ సముద్రంలో అదృశ్యం కావటానికి ముందు ఉల్కపాతం ప్రకాశవంతమైన నీలిరంగును వెదజల్లింది. కాగా ఇలాంటి ఉల్కలు కొన్ని వందలుగా భూమండలం వైపుకి ప్రయాణిస్తాయని, వీటితో ఎలాంటి హాని జరగదని ఖగోళ శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో లక్షల కొద్దీ వ్యూస్తో వైరల్ అవుతోంది. ఉల్కపాతం ఆకాశాన్ని దాటి నగరాన్ని భారీ ఫ్లాష్ లైట్గా వెలిగించడం చూసి నెటిజన్లు మైమర్చిపోయారు.